హాయ్ ఎవ్రీవన్, ఎలా ఉన్నారు? ఈరోజు వచ్చేసి మేము శ్రీ మద్ది ఆంజనేయ స్వామి గుడికి అయితే వెళ్తున్నాము. మళ్ళీ హాన్ బాబుకి సెకండ్ టైం మొక్కి ఇవ్వడానికి. ఫస్ట్ టైం పుట్టింటికలు వచ్చేసి మేము తిరుపతిలో ఇచ్చాము, ఇది సెకండ్ టైము. ఈ గుడి వచ్చేసి మా ఊరు నుంచి నైన్ కిలోమీటర్స్ డిస్టెన్స్. ఇది గురువైగూడెం అనే గ్రామంలో ఉంటుంది, జంగారెడ్డిగూడెం మండలం, ఏలూరు జిల్లా. అండ్ మేమైతే రీచ్ అయిపోయాము. లోపల వెళ్ళడానికి పార్కింగ్ టికెట్ అయితే తీసుకుంటున్నాము. అండ్ చూస్తున్నారు కదా, ఇదే శ్రీ మద్ది ఆంజనేయ స్వామి గుడి. ఈ గుడి వచ్చేసి చాలా ఫేమస్. ఇక్కడికి చాలా సినీ హీరోస్ అండ్ డైరెక్టర్స్ కూడా వస్తూ ఉంటారు. దాని రైట్ సైడ్లోనే మొక్కి ఇవ్వడానికి కేశఖండశాల ఉంటుంది. చూస్తున్నారు కదా, నేనైతే లోపలికి అయితే వెళ్తున్నాను బాబుని తీసుకుని. మా బాబు అయితే సైలెంట్గా అయితే కూర్చున్నాడు. ఫస్ట్ టైం అంటే నైన్త్ మంత్ నైన్ మంత్ బేబీలో మేము పుట్టింటికి ఇస్తాకి తిరుపతి తీసుకెళ్ళాము. అక్కడైతే ఏడ్చాడు స్టార్టింగ్లో, కానీ చక్కగా అయితే గోవింద గోవింద అని సాంగ్ పాడుతూ ఉంటే చక్కగా చేయించుకున్నాడు. ఇప్పుడు కూడా అలానే ఉంటాడేమో అనుకున్నాం మేము స్టార్టింగ్లో, కానీ స్టార్ట్ చేయడం స్టార్ట్ చేసినాకైతే చాలా పేచీ పెట్టేశాడు. చాలా అంటే చాలా, అసలు ఎక్కడ ఘాట్లు పడిపోతాయి అని చాలా మాకు భయం వేసింది. కానీ అంకుల్ అయితే చాలా కేర్ఫుల్గా అయితే గుండె అయితే చేస్తారు. దాని గుండె అయిపోయినాకైతే మేమైతే ఫ్రెష్ అప్ అయిపోయి దర్శనానికి అయితే వెళ్తున్నాము. లోపలైతే ఇట్లా ఉంటుంది. అండ్ ఈ గుడి వచ్చేసి ఎందుకు ఇంత ఫేమస్ అంటే, ఆంజనేయ స్వామి ఇక్కడ స్వయముగా మద్ది చెట్టు త్వరల్లో వెలిచారు ఇక్కడ. అండ్ ఈ గుడి సరిగ్గా చూసినట్టయితే ఈ గుడికి వచ్చి గోపురం ఉండదు అసలు, ఇది గోపురం లేని గుడి. అండ్ మద్ది చెట్టు శిఖరముగా కనిపిస్తూ ఉంటుంది. అండ్ ఇక్కడికి వచ్చే భక్తుల నమ్మకం ఏంటంటే, వాళ్ళ కోరికలు నెరవేరాలని ఏడు మంగళవారాలు వచ్చి నూట ఎనిమిది ప్రదక్షిణాలు చేస్తే వాళ్ళు అనుకున్నది తప్పకుండా నెరవేరుతుందని ఇక్కడికి వచ్చే భక్తుల నమ్మకం. సో మీరు కూడా ఈ టెంపుల్ విజిట్ చేసినట్టయితే నాకు కామెంట్ చేయండి. వీడియో నచ్చినట్టయితే like, share and subscribe. Thank you for watching.